రైతులకై రుణమేళా అమృతహస్తము హౌసింగ్ స్కీముతో బడుగుల కండగా నిలిచేగా.
ప్రభుత్వం తప్పకుండా రావాలి. అలాగే బీసీ రక్షణ చట్టం తేబోతున్నారు. అలాగే పూర్ టు రిచ్ ద్వారా ప్రతి పేదవాడిని సంపన్నుల్ని చేయబోతున్నారు. చేనేత కార్మికులకు ఇక్కడ పాటూరులో నాకు తెలిసి ఈ మాల చూస్తే ఈరోజు చాలా మంది చేనేత కార్మికులు ఇక్కడ ఉన్నారు. ఎంతో అద్భుతంగా చేశారు. ముందుగా వాళ్ళకి నా ధన్యవాదాలు. చేనేత కార్మికులకి మగ్గం ఉంటే 200, మరమగ్గాలుంటే 500 యూనిట్లు ఉచిత విద్యుత్ ఇవ్వబోతున్నారు. అదేవిధంగా కరెంట్ ఛార్జీలు మీకు పెరగవు, ఈ ప్రభుత్వంలో పెరిగినట్టు. బీసీలకు 50 ఏళ్లకే పెన్షన్ వస్తుంది. ప్రతి పేదవానికి 2 సెంట్లు ఇళ్ల స్థలం ఇవ్వబోతున్నారు. అదేవిధంగా మనం ఇల్లు కూడా కట్టుకోబోతున్నాం. పెళ్లి కానుక కింద 1,00,000 రూపాయలు, విదేశీ విద్య మళ్ళీ వస్తుంది యువకులకి అందరికీ, యువతి యువకులకి అందరికీ విదేశీ విద్య మళ్ళీ అందించబోతున్నారు. సంక్రాంతి కానుక, క్రిస్మస్ కానుక, రంజాన్ తోఫా వంటి పండుగ కానుకలు కూడా వస్తాయి. ఇన్ని సంక్షేమాలు మనకి తెలుగుదేశం ప్రభుత్వం వస్తే రాబోతున్నాయి. మనవి చేసుకుంటున్నాను. పాడి ఇక్కడ మీకు లోకల్గా ఉన్న సమస్యలు తెలుసుకున్నాను నేను. వాటికన్నిటికీ మనము సమస్యలు తీర్చుకునే విధంగా పోదాము. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పాడి రైతులకు అందుబాటులోకి పశు వైద్యశాల లేదని విన్నాను. అది మనం తప్పకుండా నిర్మించుకుంటాం. ఇక్కడ ఈ గ్రామానికి పూర్వంలో వేసిన అండర్ గ్రౌండ్ పైప్ లైన్ల ద్వారా తాగునీరు అందించడం వలన ప్రజలు అనారోగ్యం పాలవుతున్నారు. దానివలన మనము తిరిగి కొత్త పైప్ లైన్ వేసుకునే మార్గం చూసుకుందాము. మనం 7 ఎకరాల స్థలంలో ఉన్న గ్రామ శ్మశాన వాటికను కబ్జాకు గురి కాకుండా చుట్టూ ప్రహరీ గోడ నిర్మిస్తామని మీకు అందరికీ హామీ ఇస్తున్నాను. పట్టణాలకు చదువుకోవడానికి ఈ గ్రామంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల ఏర్పాటయ్యేలా కృషి చేస్తానని మీకు అందరికీ హామీ ఇస్తున్నాను. చేస్తాము. రజక సోదరుల కోసం రిపేర్లో ఉన్న బోర్వెల్ని పూర్తి వినియోగ స్థాయిలోకి ఏర్పాటు చేసేలా వచ్చేలా ఏర్పాటు చేస్తానని కూడా మాట ఇస్తున్నాను. ఈ గ్రామ రైతులు పంట పొలాలకు సాగునీరు అందేలా గ్రామంలో ఉన్న మాసుల మెట్ట కాలువ, కొత్త చేను కాలువ, పల్లాపు కాలువ, చుట్టూ కాలువ, ఒలుస కాలువ, పొద్దు పొడుపు కాలువలు పూడుక తీయించి పంట పొలాలకు సాగునీరు అందిస్తానని మీకు అందరికీ మాట ఇస్తున్నాను. ఈ గ్రామంలోని కొత్త కాలనీ వాసులకు అందుబాటులో ఉన్న ఇళ్ల స్థలాలు పూర్తి స్థాయిలో పక్కా గృహాలు మారుస్తామని మాట ఇస్తున్నాను. అలాగే గ్రామంలో ఉన్న శ్మశాన వాటికను వెళ్లే దారికి సీసీ రోడ్డు వేయిస్తానని, ఈ గ్రామంలో ఎలాంటి పెండింగ్ పనులున్నా అన్నీ చేపిస్తానని చెప్పి మాటిస్తున్నాను. మీరందరూ చాలా ఎక్కువ చెప్పారు మేడము, ఇవన్నీ చేయాలి కదా, ఊరికే ఓట్లు అడగడానికి వచ్చారు, ఏదో చెప్పేసి వెళ్ళిపోతున్నారు అనుకునేటట్టుంది. మీరు అందరూ అలా చూస్తున్నారు. పాపం ప్రతి దగ్గర నేను సంజాయిషి చెప్పుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే గతంలో నాయకులందరూ ఇదే మీకు చేశారు, వచ్చారు, చెప్పారు, మీరు ఓట్లు వేశారు, వాళ్ళు వెళ్ళారు, మళ్ళీ తిరిగి రాలేదు, మళ్ళీ ఇప్పుడే వస్తున్నారు ఓట్లు అడగడానికి. నేనైతే అలా కాదు, మీకు ఏవైతే మాట ఇచ్చానో అవన్నీ తప్పకుండా చేస్తానని చెప్పి మీకు మనస్ఫూర్తిగా వాగ్దానం చేస్తున్నాను. ఎందుకంటే నేను రాజకీయ నాయకురాలిని కానే కాదు, మీకోసం, మీ సేవ కోసం, మీలో మమేకమై, మీలో ఒకరిగా ఉండి మీ సమస్యలు తెలుసుకొని రాజకీయం చేయడానికి వచ్చిన దాన్ని నేను మీ మీద పెత్తనం చేసే పాలకురాలిని కానే కాదు, నేను కేవలం సేవకురాలిని, సేవ చేయాలనే ఇష్టంతో వచ్చిన దాన్ని. కాబట్టి ఎంత కష్టమైనా ఆ పనులన్నీ మీకు అందరికీ చేసి పెడతారని చెప్పి మీకు మాటిస్తున్నాను. అదేవిధంగా ఎవరైనా నాయకులు కానీ సామాన్య ప్రజలు కానీ ఎప్పుడు ఏ సమస్య ఉన్నా నేరుగా నా దగ్గర రావచ్చు, నాతో వచ్చి కూర్చొని మాట్లాడచ్చు, మీ సమస్యలు తీర్చుకోవచ్చు. ఎవరు చెప్పిన మాటలు వినబాకండి. నా తలుపులు ఎప్పుడు మీకోసం తెరిచే ఉంటాయి. అది నిర్ణయించుకొనే నేను ఈ రాజకీయాల్లోకి వచ్చాను. కాబట్టి అందరూ చెప్పే మాటలు, అపోహలు ఏవి వినొద్దు. నాకు రాజకీయం అంటే కేవలం నాకు తెలిసింది ప్రజల్లోకి వచ్చి వాళ్ళ కష్టాలు తెలుసుకొని వాళ్ళకి ఏం కావాలో చేయడానికి మన సాయి శక్తులా కృషి చేయాలనేదే రాజకీయం అని నేను అనుకుంటాను.
ఎందుకంటే ఈ రోజుట్లో రాజకీయ నాయకులకి ఇవన్నీ ఏమీ తెలియట్లేదు. వాళ్ళకి ఏమేమి ఎక్కడ దొరుకుతాయో వాటిని తీసుకుపోయి ఎలా అమ్ముకుంటే మనకి ఎలా డబ్బులు వస్తాయో అవి మాత్రమే చేస్తున్నారు ఇప్పటి రాజకీయ నాయకులు, ఇక్కడ మీకున్న ప్రత్యక్ష ఎమ్మెల్యే గారు. కాబట్టి నేనైతే అలా చెయ్యను, మీకు అందరికీ అందుబాటులో ఉంటాను, మీ అన్ని సమస్యలు తీరుస్తానని చెప్పి మరీ మరీ మీకు మాట ఇస్తున్నాను.
వస్తే మనం ఫోన్ చేస్తాం, తీసుకుంటాం మన ఊళ్ళో
మీరందరూ మీ పవిత్రమైన ఓటును నమ్మకంతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎంపీగా, నాకు ఎమ్మెల్యేగా సైకిల్ గుర్తు మీద వేసి గెలిపించండి.
ఆడ పార్టీ మీద కూర్చుంటారు వాళ్ళు. మన వాళ్ళు వచ్చేస్తే వచ్చిన తీసుకెళ్ళిపోయి ఇంటికి వదిలే.
మీ నమ్మకం వమ్ము చేయకుండా నేను మీకు ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటానని చెప్తున్నాను. అదేవిధంగా కోవూరు నియోజకవర్గంలో మనకి ఉన్న అత్యంత ముఖ్యమైనది ఒక సెజ్ ఉంది మనకి, ఇఫ్కో సెజ్. దాంట్లో పారిశ్రామిక వాడగా దాన్ని మలుచుకొని ఇక్కడున్న ఎంతో మంది యువకులకి ఉపాధి కల్పిస్తానని కూడా మాట ఇస్తున్నాను. ఎందుకు అంత గట్టిగా మాట ఇస్తున్నానంటే ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కళ అది. ఆ ఇఫ్కాన్ సెజ్ గురించి మేము ఎప్పటి నుంచో, మేము రాజకీయాలు రాకముందు నుంచి కూడా మాట్లాడుకుంటూ ఉంటాం ఎప్పుడు, అయ్యో ఇది ఇక్కడ ఖాళీగా ఉంది, ఏం చేయలేదు, ఎందుకు చేయలేదో, ఇది కానీ చేస్తే మన NELLORE జిల్లా పిల్లలకి ఎంతో మందికి ఉద్యోగాలు వస్తాయి, ఎంతోమంది ఇప్పుడు ఎవరైనా కానీ పిల్లలు ఎంతోమంది నిరుద్యోగులు ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరినీ చూసి ఇంట్లో తల్లిదండ్రులు ఎంత బాధపడతారో ఆ బాధ కూడా నాకు తెలుసు. కాబట్టి అటు తల్లిదండ్రులకి ఇటు బిడ్డలకి ఈ కోవూరు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ఎంతో మంది బిడ్డలు నన్ను అమ్మలాగా ఆదరిస్తున్నారు. వాళ్ళ నా సాయ శక్తుల కృషి చేసి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అయిన తర్వాత ఆయనతో కలిసి మీకు ఆ ఇఫ్కాన్ సెజ్ని ఒక పారిశ్రామిక వాడిగా చేసి ఇక్కడ కోవూరు నియోజకవర్గంలోని యువకులకు అందరికీ అంకితం చేస్తానని చెప్పి నేను మీకు మాట ఇస్తున్నాను. అదేవిధంగా ఈ కోవూరు నియోజకవర్గాన్ని మనం అవినీతి రహిత, వివాద రహిత కోవూరు నియోజకవర్గంగా చేసుకొని మనము ప్రశాంతంగా ఉండాలని. నా పేరు ప్రశాంతి, నన్ను ఎమ్మెల్యేగా ఎంచుకుంటే మీ కోవూరు నియోజకవర్గం చాలా ప్రశాంతంగా ఉంటుందని, ప్రశాంతంగా ఉండేలా చూసుకుంటానని మీకు మాటిస్తున్నాను. అందరికీ నమస్కారం, సెలవు.